Breaking news, 28 ఏళ్ల నాటి శిరోముండనం కేసులో కోర్టు తీర్పిచ్చింది. ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులకు 18 నెలల జైలు శిక్ష, 2 లక్షల రూపాయల జరిమానా విధిస్తూ Visakha SC ST special court తీర్పు ఇచ్చింది. 28 ఏళ్ల పాటు పలు కోర్టుల్లో విచారణ సాగింది. ఇవాళ Visakha SC ST special court తీర్పు ఇచ్చింది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
28 ఏళ్ల నాటి శిరోముండనం కేసులో కోర్టు తీర్పిచ్చింది. ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులకు 18 నెలల జైలు శిక్ష, 2 లక్షల రూపాయల జరిమానా విధిస్తూ Visakha SC ST special court తీర్పిచ్చింది. 28 ఏళ్ల పాటు పలు కోర్టుల్లో విచారణ సాగింది. ఇవాళ Visakha SC ST special court తీర్పిచ్చింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా విశాఖ కరెస్పాండెంట్ రాజు అందిస్తారు. Yes Raju, over to you.
Yes Sunitha, ఈ రోజు విశాఖపట్నం ఎస్సీ ఎస్టీ సెల్ అయితే ఒక సంచలనమైన తీర్పునైతే వెలువరించడం జరిగింది. దాదాపు 28 సంవత్సరాల క్రితం కోనసీమ జిల్లా రామచంద్రాపురం మండలం వెంకటాయపాలెంలో జరిగినటువంటి దళితుల శిరోమండనం కేసులో అయితే వివిధ దశల్లో విచారణ చేపట్టింది. చివరికైతే ఈ రోజు అయితే తుది తీర్పునైతే వెలువరించడం జరిగింది. అందులో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి ప్రస్తుత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, ఆయనతో పాటు ఆయన అనుచరులు, బంధువులు కలిపి దాదాపు మొత్తం 10 మంది. ఈ 10 మంది కూడా ఈ రోజు వరకు ఈ విచారణ అయితే ఎదుర్కోవడం జరిగింది. ఇందులో వీళ్ళందరికీ కూడా స్పెషల్ కోర్టు అయితే ఈ రోజు తీర్పునైతే వెలువరించడం జరిగింది. ఈ రోజు పూర్తి విచారణ జరిపి సాక్ష్యాలన్నింటినీ పరిశీలించిన తర్వాత ఈ రోజు అయితే స్పెషల్ కోర్టు జడ్జి అయితే తీర్పును వెలువరిస్తూ 18 నెలలు, అంటే ఒక్కొక్కరికి 18 నెలల జైలు శిక్ష, అదేవిధంగా 1.5 లక్షల జరిమానా కూడా విధించడం అయితే విధించడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు కూడా కోర్టు సమీపంలో ఆవరణ అంతా కూడా సందడిగా మారింది. ఒక రకమైనటువంటి ఆందోళన వాతావరణం అయితే చోటు చేసుకోవడం జరిగింది. మరి కాసేపట్లో వీళ్ళని 9 మంది ప్లస్ తోట త్రిమూర్తుల్ని కూడా అదుపులోకి తీసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. ఏదైతే 1996లో వెంకటాయపాలెంలో జరిగిందో ఐదుగురు దళితులను అయితే వేధించడంతో పాటు అందులో ఇద్దరికైతే శిరోముండనం కూడా చేశారు. అప్పుడు ఒక రాష్ట్రం అంతా కూడా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఒక సంచలనంగా మారింది. అప్పటికైతే ఎమ్మెల్యేగా ఉన్నటువంటి తోట త్రిమూర్తులు తెలుగుదేశం పార్టీలో ఉండడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వివిధ వివిధ దశల్లో అయితే విచారణ జరిగింది. చివరికి ఈ రోజు అయితే దళితులకు న్యాయం జరిగిందని చెప్పి దళిత సంఘాలన్నీ కూడా ఈ రోజు తీర్పు అయితే హర్షం వ్యక్తం చేస్తున్నాయి. మరి కాసేపట్లో పబ్లిక్ ప్రాసిక్యూటర్ కూడా బయటకు వచ్చి ప్రొసీజర్ అంతా పూర్తి చేసిన తర్వాత బయటకు వచ్చి మాట్లాడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఏదైనప్పటికీ కూడా 28 ఏళ్ల నిరీక్షణ తర్వాత దళితులకైతే న్యాయం జరిగిందని చెప్పి దళిత సంఘాలు అయితే హర్షం వ్యక్తం చేస్తున్నాయి. మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇది ఒక షాకింగ్ న్యూస్ గా చెప్పుకోవచ్చు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక నేతగా ఉన్నటువంటి తోట త్రిమూర్తులు ఇప్పటివరకు ఆరోపణలు ఎదుర్కోవడమే కాదు, ఈ రోజు అయితే ఆ శిక్ష కూడా పడింది. దీంతో పార్టీకి కూడా ఒక నష్టం వాటిల్లే పరిస్థితులు అయితే కనిపించే అవకాశాలు ఉన్నాయి. సునీత.
రైట్ రాజు.
వెంకటపాలెం కమిటీ కన్వీనర్గా నేను పనిచేశానండి ఇప్పుడు. ఎందుకంటే శిరోమండనం కేసు 1996 నుంచి ఇప్పుడు వరకు ఈ యొక్క పోరాటం మరి అనేక ఆందోళనల మధ్య, అనేక సమస్యల మధ్య, ఒత్తిళ్ల మధ్య ఈ పోరాటం మరి కొనసాగిస్తూ ఈ కమిటీ ముందుందండి. ఈ కమిటీకి సపోర్టుగా ఇంకా అనేక దళిత సంఘాలు, మానవ హక్కుల సంఘాలు, ప్రజా సంఘాలు, పౌర హక్కుల సంఘాలు, అలాగే అనేక సంఘాల యొక్క ఉద్యమానికి సపోర్ట్గా ముందుకు రావడం జరిగిందండి. ఈ కేసులో ఎవరైతే ప్రధానంగా ఉన్నటువంటి ముద్దాయి తోటా త్రిమూర్తులు, ఆయన అధికారాన్ని ఉపయోగించుకుని ఎవరైతే బాధితుల్ని భయపెట్టడం జరిగింది.
28 ఏళ్ల నాటి శిరోముండనం కేసులో కోర్టు తీర్పిచ్చింది. ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులకు 18 నెలల జైలు శిక్ష, 2 లక్షల రూపాయల జరిమానా విధిస్తూ Visakha SC ST special court తీర్పిచ్చింది. 28 ఏళ్ల పాటు పలు కోర్టుల్లో విచారణ సాగింది. ఇవాళ Visakha SC ST special court తీర్పిచ్చింది.
వెంకటపాలెం కమిటీ కన్వీనర్గా నేను పనిచేశానండి ఇప్పుడు. ఎందుకంటే శిరోమండనం కేసు 1996 నుంచి ఇప్పుడు వరకు ఈ యొక్క పోరాటం మరి అనేక ఆందోళనల మధ్య, అనేక సమస్యల మధ్య, ఒత్తిళ్ల మధ్య ఈ పోరాటం మరి కొనసాగిస్తూ ఈ కమిటీ ముందుందండి. ఈ కమిటీకి సపోర్టుగా ఇంకా అనేక దళిత సంఘాలు, మానవ హక్కుల సంఘాలు, ప్రజా సంఘాలు, పౌర హక్కుల సంఘాలు, అలాగే అనేక సంఘాల యొక్క ఉద్యమానికి సపోర్ట్గా ముందు రావడం జరిగిందండి. ఈ కేసులో ఎవరైతే ప్రధానంగా ఉన్నటువంటి ముద్దాయి తోటా త్రిమూర్తులు, ఆయన అధికారాన్ని ఉపయోగించుకుని ఎవరైతే బాధితుల్ని భయపెట్టడం జరిగింది. దళిత ఐక్య పోరాట వేదిక వెంకటపాలెం కమిటీ కన్వీనర్గా నేను పనిచేశానండి ఇప్పుడు. ఎందుకంటే శిరోమండనం కేసు 1996 నుంచి ఇప్పుడు వరకు ఈ యొక్క పోరాటం మరి అనేక ఆందోళనల మధ్య, అనేక సమస్యల మధ్య, ఒత్తిళ్ల మధ్య ఈ పోరాటం మరి కొనసాగిస్తూ ఈ కమిటీ ముందుందండి. ఈ కమిటీకి సపోర్టుగా ఇంకా అనేక దళిత సంఘాలు, మానవ హక్కుల సంఘాలు, ప్రజా సంఘాలు, పౌర హక్కుల సంఘాలు, అలాగే అనేక సంఘాల యొక్క ఉద్యమానికి సపోర్ట్గా ముందు రావడం జరిగిందండి. ఈ కేసులో ఎవరైతే ప్రధానంగా ఉన్నటువంటి ముద్దాయి తోటా త్రిమూర్తులు, ఆయన అధికారాన్ని ఉపయోగించుకుని ఎవరైతే బాధితుల్ని భయపెట్టడం జరిగింది. దళిత ఐక్య పోరాట వేదిక వెంకటపాలెం కమిటీ కన్వీనర్గా నేను పనిచేశానండి ఇప్పుడు. ఎందుకంటే శిరోమండనం కేసు 1996 నుంచి ఇప్పుడు వరకు
25 ఏళ్ల నాటి శిరోముండనం కేసులో కోర్టు తీర్పు ఇచ్చింది. ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులకు 18 నెలల జైలు శిక్ష, 2 లక్షల రూపాయల జరిమానా విధిస్తూ విశాఖ ఎస్సీ ఎస్టీ స్పెషల్ కోర్టు తీర్పిచ్చింది. 28 ఏళ్ల పాటు పలు కోర్టుల్లో విచారణ సాగింది. ఇవాళ Visakha SC ST special court తీర్పిచ్చింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కాకినాడ ప్రతినిధి రాజేష్ అందిస్తారు. ఎస్ రాజేష్,
రామచంద్రపురం నియోజకవర్గం వెంకటాయపాలెంలో నివాసముంటున్న రాజకీయ నేత తోట త్రిమూర్తులకి 28 ఏళ్ల తర్వాత ఏవైతే సుమారు 18 ఏళ్ల జైలు శిక్ష పడింది. అది దీనికి సంబంధించి శిరోమండనం కేసులో ఎవరైతే వైసీపీ ఎమ్మెల్సీగా ఉన్న తోట త్రిమూర్తులకి విశాఖ కోర్టులో జైలు శిక్ష విధించింది. 18 ఏళ్ల జైలు శిక్షతో పాటు 2 లక్షల రూపాయలు జరిమానా కూడా విధించింది. అయితే మొత్తంగా చూస్తే ఈ కేసు 28 ఏళ్ల తర్వాత అయితే ఈ తీర్పు అయితే వెల్లడించింది చెప్పుకోవచ్చు. అయితే కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం వెంకటాయపాలెంలో అయితే వీరు నివాసం ఉన్నారు. 1996లో డిసెంబర్ 29 తేదీన ఈ 5గురు దళితులు హింసించి ఇద్దరిని శిరోమండనం చేసిన ఘటనలు అయితే అప్పట్లో సంచలనం అయితే రేపింది. అయితే ప్రస్తుతం మండపేట నుంచి త్రిమూర్తులు అయితే వైసీపీ తరఫున అయితే పోటీ చేస్తున్నారు. ప్రస్తుతం 28 ఏళ్ల తర్వాత ఎవరైతే తోట త్రిమూర్తులు 5గురు దళితులను హింసించిన ఘటనలు అయితే 18 ఏళ్ళు జైలు శిక్ష, 2 లక్షల రూపాయలు జరిమానా అయితే విధించి ఏవైతే విశాఖ కోర్టు అయితే తీర్పు అయితే వెల్లడించిందని చెప్పుకోవచ్చు.
Right Rajesh, thank you.